హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ చిరునవ్వు. పిల్ల ఫోటో కాస్త పరిశీలించి చూడగానే నాకు అర్థమైపోయింది ఈ పెళ్లి కుదరదని, అది కూడా నా వల్లే చెడిపోతుందని. ఇలా అనుకోగానే నా మనసంతా అదోలా అయిపోయింది. కానీ ఏం చేయగలం, చూస్తూ చూస్తూ కొరివితో తలగోక్కోలేం కదా. నిజం చెప్పొద్దు చరణ్, ఈయన కూడా ఈ సంబంధం విషయంలో చాలా సంతృప్తిగా ఉన్నారు. పిల్ల ఫోటో పరీక్షగా చూసే వరకు నాకు అలాగే ఉంది. మా వాడికి ఆ పిల్లలో నచ్చిన మరో ముఖ్య విషయం, గత 3 ఏళ్లుగా సొంతంగా ప్రాక్టీస్ చేసుకుంటూ మంచి పేరు కూడా తెచ్చుకుందట. అందంలో వీడికంటే ఒక మెట్టు ఎక్కువే. అన్ని విధాలా మనకు తగ్గ సంబంధం అంటారు ఈయన. అమ్మయ్య, ఇప్పటికైనా ఈయనకి నచ్చిన పిల్ల దొరికిందని ఎంత సంబరపడిపోయానో ఆయన ఆనందం చూసి. తీరా చూస్తే ఈ పిల్ల అంటే నేను చూడకుండానే ఈ పిల్లని వాళ్ళు సరే అనుకోలేదనుకోండి. అప్పటికే కాకతీయ అని, సప్తపదని, వనజారావుని ఏవేవో కొత్త కొత్త మ్యారేజ్ లింక్స్ నుంచి తెచ్చిన కట్టలు కట్టల ఫోటోలు చూసి చూసి విసుగొచ్చి ఇంకా ఈయన ఈ జన్మకి కొడుక్కి పెళ్లి కుదరనివ్వరని నిశ్చయానికి వచ్చాక ఎలాగూ కుదిరేది కాదని యథాలాపంగా చూసి బాగానే ఉందని చెప్పాను. అది అక్కడ జరిగిపోయింది పొరపాటు. వెనక్కి తిరిగి చూస్తే ఏముంది, రేపే నిశ్చితార్థం. ఏం చేయాలి? ఈ పిల్లతో తన అనుభవాన్ని వీళ్ళకి చెప్పటమా లేక మెదలకుండా కూర్చోవటమా? కూర్చుంటే ఎలా? ఇది చిన్న విషయమా? రెండు జీవితాలకు సంబంధించిన విషయం, చిన్నదేం కాదు. తీరా చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఏం లాభం? మనిషికి కావలసింది మంచి మాట తీరు, గుణం, అంతేకాని అందం ఐశ్వర్యం కాదు. అలాంటి మాట తీరు లేని పిల్లతో తన ఒక్కగానొక్క కొడుకు పెళ్లికి తానెందుకు ఒప్పుకుంటుంది? నయమే, ఒకరోజు ముందైనా కానీ ఈ పిల్ల అని తెలిసింది. ఒక్కసారిగా నాకు ఆ అమ్మాయితో పరిచయం జరిగిన వైనం గుర్తుకొచ్చింది. ఆ రోజు మామూలుగానే ఉదయాన్నే లేచి కాఫీ తాగుతూ పేపర్ చూస్తుంటే ఒక ప్రకటన నన్ను ఆకర్షించింది. మహిళా జన్మభూమి కార్యక్రమంలో భాగంగా మే 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు మహిళలకి ఉచిత దంతవైద్య పరీక్షలే కాక అవసరమైతే ఎత్తుపళ్ళని, వంకరపళ్ళని గంటలో సరిచేసి పంపిస్తామని, ఈ అవకాశాన్ని మహిళలు తప్పక వినియోగించుకోవాలని ఇది ఆ ప్రకటన సారాంశం. నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉంటుందో ఈ పరీక్షల్లో వైద్యం కూడా అంతే ఉంటుందని తెలిసినా చూద్దాం ఏం జరుగుతుందోనని ఆ రోజే హాస్పిటల్ని వెతుక్కుంటూ వెళ్ళాను. అప్పటికే ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారక్కడ. పేరు నమోదు చేయించుకుని బయటకొచ్చి ఖాళీగా ఉన్న కుర్చీలో కూర్చున్నా, వచ్చే పోయే వాళ్ళని పరిశీలిస్తూ. గమనిస్తున్న కొద్దీ లోనికెళ్ళి వచ్చే వాళ్ళ ముఖంలో నిరసన, విసుగు తప్ప ఏమాత్రం సంతృప్తి కనిపించలేకపోవడంతో ఒకరిద్దరిని పలకరించా విషయం ఏమిటని.
పండ్లు కుసింత ఎత్తుకున్నాయని వచ్చినా సరిచేస్తారంటగాని మస్తు పైసలు అడిగిండ్రు అంటూ ఈసడించుకుంటూ పోతున్న ఆమెని జాలిగా చూశాను. ఎందులోనూ ఆయాగా రోజు కూలికి పనిచేస్తుందట. ఉచితంగా చేస్తామన్నారు కదా అని జీతం నష్టానికి సెలవు పెట్టి వచ్చిందట. డబ్బులు తెమ్మని అడిగేదానికి ఉచిత వైద్యమని ప్రకటనలు ఎందుకో, పైగా జన్మభూమి ముసుగొకటి. ఇదో రకమైన ఘరానా ప్రచారం, అది ప్రభుత్వ సాయంతో. ఆలోచిస్తున్న నేను నా పేరు వినిపించి లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళగానే అదో ప్రపంచంలా ఉంది. దాదాపుగా అందులో 10 క్యాబిన్లు ఉంటాయేమో. ప్రతి క్యాబిన్లో పచ్చటి ఏప్రాన్లు వేసుకున్న డాక్టర్లు, ఒక అసిస్టెంట్. నేను లోనికి వెళ్ళగానే ఎదురుగా ఖాళీగా ఉన్న క్యాబిన్ చూపించి అందులోకి వెళ్ళమన్నాడు. అక్కడ ప్యాడ్ పట్టుకుని అటు ఇటు తిరుగుతున్న ఓ కుర్రాడు. సరేనంటూ లోనికి వెళ్ళాను. అక్కడ లేడీ డాక్టర్ కూర్చునుంది. ఏప్రాన్ వేసుకుని నోటికి గుడ్డ కట్టుకోవటం వల్ల కళ్ళు తప్ప ఇంకేం కనబడటం లేదు. అసిస్టెంట్ వచ్చి నన్ను డెంటల్ చైర్ మీద కూర్చోమంది. నేను వీలుగా సర్దుకుని కూర్చున్నాక నన్ను నోరు తెరవమని లైటు నా నోట్లో పడేట్లుగా చేసి తాను పక్కకి పోయి నిల్చుంది ప్యాడ్ చేత్తో పట్టుకుని. అప్పుడొచ్చింది మూతికి గుడ్డ కట్టుకున్న లేడీ డాక్టర్ నా దగ్గరికి. పేరు అంది. బకాసురుడి నోరులా తెరిచి ఉన్న నా నోటిని వెలుతుర్లో పరిశీలనగా చూస్తూ చెప్పాను. ఒక నిమిషం పాటు పై పళ్ళని కింది పళ్ళని బాగా పరిశీలించి పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుని ప్రిస్క్రిప్షన్ మీద నా పేరు రాస్తూ, కింద 4 దంతాలు లేవు, ఎప్పుడు తీయించుకున్నారు అంది తలెత్తకుండానే. ఎప్పుడో చిన్నప్పుడే అన్నాను నవ్వుతూ. సరే, మీ ప్రాబ్లం ఏమిటో చెప్పండి, దేనికోసం వచ్చారు మీరు అంది ముఖానికున్న తొడుగు తీసి పక్కన పెట్టి కుర్చీలో చేరబడి నా వైపు చూస్తూ. నా పైపళ్ళు వంకర టింకరగా ఉన్నాయి కదండి, కాస్త సరిచేసి క్లిప్పు వేస్తారేమోనని వచ్చాను అన్నాను ఏమంటుందోనని ఆమె వైపే చూస్తూ. కింద సపోర్టింగ్ టీత్ లేవు, పైనున్న వంకర పళ్ళకి క్లిప్ వేయాలట క్లిప్పు అంది వెటకారంగా ఎగతాళిగా నవ్వుతూ అసిస్టెంట్తో. అసిస్టెంట్ ఏం మాట్లాడలేదు. నాకు చచ్చెంత సిగ్గేసింది. ఛ, రాకుండా ఉండాల్సింది. ఏదో ఫ్రీ అన్నారని ఆశపడ్డాను కానీ ఈ వయసులో అంత అవసరం కూడా లేదు నాకు. చెప్తే తిడతారు కూడా ఈయన. ఆయన ఎప్పుడూ అంటూనే ఉంటారు, పన్ను మీద పన్నుంటే అదృష్టమట లక్ష్మి అని. అయినా వంకరగా ఉన్నవి పైపళ్ళు కదా, కిందవి లేకపోతే ఏమైంది, పైవాటికి వేసి ఊరుకోవచ్చుగా. అదే మాట అన్నాను ఆ కుర్ర డాక్టర్తో. అలా అనుకుంటే మీరే మీ పళ్ళ చుట్టూ ఒక తీగ చుట్టేసుకుంటే పోలా, ఇక్కడి దాకా రావటం దేనికి అంది వ్యంగ్యంగా. నాకు కోపం వచ్చింది ఆమె మాటలకి. అసలు క్లిప్ వేయటం కుదురుతుందా లేదా? ఒక్క మాటలో చెప్పేదానికి ఇదంతా ఎందుకు? అదే అన్నాను నా కోపాన్ని దిగమింగుకుంటూ. చెప్పేదాకా ఆగండి, మీకేమిటంత కంగారు? ఫీజు లేదనేసరికి పరుగు పరుగున రావటం, అవసరం ఉన్నా లేకున్నా మా ప్రాణాలు తీయటం. డాక్టర్ మాటలకి లేచి కూర్చున్నాను. తెల్లబోయింది నా స్పీడ్కి. చూడమ్మా, చూడబోతే ఈ మధ్య డాక్టర్ గిరి పూర్తి చేసినట్టున్నావు. ఇంత చిన్న వయసులోనే నీకెందుకింత విసుగు?
నువ్వు డాక్టర్వి, నీ మీద ఎంతో నమ్మకంతో ఆశతో వచ్చే పేషెంట్స్ని నువ్వు ఇలా వెటకారంగా చూడొచ్చా? వ్యంగ్యంగా మాట్లాడొచ్చా? నాకు సపోర్టింగ్ టీత్ లేవు, సరే. క్లిప్ వేయటం కుదరదు, ఓకే. ఈ విషయంలో నన్ను ఎడ్యుకేట్ చేయొచ్చు కదా. అంత హేళనగా మాట్లాడాల్సిన అవసరం ఉందా? చెప్తే అర్థం చేసుకునేదాన్ని కదా. నన్నే ఇలా ట్రీట్ చేస్తే మీ దగ్గరకు వచ్చే పేదోళ్ళకి మీరిచ్చే ట్రీట్మెంట్ ఇంకెంత ఘోరంగా ఉంటుందో. తెల్లబోయి చూస్తున్న ఆమెనే చూస్తూ మళ్ళీ అన్నాను. అక్కడికి పైపళ్ళకి కింద పళ్ళకి సంబంధం ఏమిటని క్లియర్గా అడిగాను. అప్పుడైనా చెప్పొచ్చు కదా. తీగ చుట్టేసుకోమన్నావు. ఎవరికి వాళ్ళం అలా వైద్యం చేసుకోగలిగితే మీరెందుకు? అసలు ఈ విషయం నిన్ను ఉద్యోగంలో పెట్టుకున్న ఆయనకి చెప్తే ఎలా ఉంటుంది? కాస్త ఆలోచించు. ఫ్రీగా వైద్యం చేయించుకోవటానికి వచ్చామని నీకింత లోకువా? నయమే, నువ్వు పళ్ళ డాక్టర్ చదివావు గనక సరిపోయింది. ఏ గైనకాలజిస్టు అయి ఉంటే నీ దగ్గరకు వచ్చే పేషెంట్లు మొగుడి దగ్గర కంటే ఎక్కువ సిగ్గుతో చితికిపోయేవాళ్ళేమో నువ్వు చేసే హేళనలకి. ఒక విషయం గుర్తుంచుకోమ్మా, నువ్వింకా చిన్నదానివి. ఒక్క చిరునవ్వుతో సగం రోగాన్ని డాక్టర్ నయం చేయగలడు. మిగతా సగం రోగానికే డాక్టర్ మందిచ్చేది. ఆ ఒక్క చిరునవ్వు ఆ రోగిలో ఎంత ఆత్మవిశ్వాసాన్ని నింపుతుందో అంతే నమ్మకాన్ని డాక్టర్ పట్ల పెంచుతుంది. ఇది గుర్తుంచుకో అంటూ కోపంగా బయటకు వచ్చేశాను. ఇంకెప్పుడు ఇలాంటి ప్రకటన చూసి మోసపోకూడదు అనుకుంటూ. 3.5 ఏళ్ల తర్వాత ఆ డాక్టర్ ఇలా ప్రశ్నగా నా ముందు నిలబడుతుందని నేను అస్సలు ఊహించలేదు. ఏం చేయాలి ఏమీ తోచక సమస్యని ఆయన ముందు పెట్టాను, మీదే భారం అంటూ. అంతా విన్నాక, ఈ రోజుల్లో పిల్లలంతా ఇలాగే ఉంటున్నారు లక్ష్మి. అయినా నువ్వు ఈ మాట నాకు ముందు చెప్పొద్దు, వాళ్ళకి కబురు కూడా పంపాం, రేపు వస్తున్నాను తాంబూలాలకి అని. పిల్ల బాగానే ఉందిలే అనుకున్నా కానీ తీరా తీరిగ్గా చూస్తే ఈ పిల్ల. చూడు లక్ష్మి, ఇంతకు మించి ఇంకో సంబంధం తేవటం నా వల్ల కాదు. డబ్బు పరపతి ముఖ్యం కాదు కదా. చూస్తూ చూస్తూ ఇంత పొగరున్న పిల్లని ఎలా తెచ్చుకోవటం అన్నాను ఏం చేయాలో తోచక. నువ్వు చెప్పింది నిజమే అనుకో, ఇది ఆలోచించాల్సిన విషయమే. అయినా రచయిత్రివి కదా, నిశ్చితార్థం దాకా వచ్చిన తర్వాత మనం వద్దంటే ఆ ప్రభావం ఆ పిల్ల మీద ఎంత ఉంటుందో ఆలోచించావా? మనవాడికే నష్టం లేదు, మగాడు కాబట్టి. ఇది కాకపోతే ఇంకొకటి. కానీ ఆ అమ్మాయికి ముందు ముందు ఈ కారణమే పెద్ద అవరోధం కావచ్చు. అవునా కాదా? అవుననుకోండి అన్నాను ఇంకా ఆలోచిస్తూనే. ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. ఏమంటావు? ఆ అమ్మాయి ఈ 3 ఏళ్లలో మారుండొచ్చు కదా. పాత దృష్టితో కాకుండా కొత్త దృష్టితో చూడు అంటారు జిడ్డు కృష్ణమూర్తి గారు. సరే, ఒకటి చేద్దాం లక్ష్మి. నీకు గుర్తున్నట్లే ఆమెకి నువ్వు గుర్తుండే ఉంటావు కదా. ఎందుకంటే తీసుకుంది చిన్న క్లాస్ ఏమీ కాదు. నిన్ను గుర్తుపట్టి నాకు ఈ పెళ్ళి వద్దు అన్నదనుకో, నో ప్రాబ్లం. ప్రపోజల్ వాళ్ళ పక్క నుంచే వచ్చింది కాబట్టి ముందు ముందు ఎలాంటి సమస్య వచ్చినా మనకి సంబంధం లేదు.
ఒకవేళ నిన్ను గుర్తుపట్టి కూడా ఏం మాట్లాడలేదనుకో, ఆ అమ్మాయి మారిపోయి ఉంటుందని నా నమ్మకం. సరేనా? అయినా నీ దెబ్బకి మారిపోయే ఉంటుందిలే. లేదంటే ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టి 3 ఏళ్లలో 12 లక్షలు ఎలా సంపాదిస్తుంది చెప్పు అన్న ఈయన మాటలకి నవ్వుతూ, అది మీకు అందుకే ఆమెను వదులుకోవాలని లేదు, నాకు తెలుసు అన్నాను. ఛా, అలాంటిదేం లేదు అన్నారు నా నవ్వుతో శృతి కలుపుతూ. మర్నాడు నిశ్చితార్థం జరిగిపోయింది అట్టహాసంగా. పెళ్ళై ఆ అమ్మాయి కాపురానికి వచ్చినా నాకు సందేహంగానే ఉంది, అసలు నన్ను గుర్తుపట్టిందా లేదా అని. ఈయనతో చాలాసార్లు అన్నాను ఈ మాట. చివరికి ఒకనాడు భోజనాల టేబుల్ దగ్గర బయటపడిపోయారు ఈయన. మా వాడప్పుడు ఊళ్ళో లేడు. గుర్తుపట్టానంది నవ్వుతూనే. నిశ్చితార్థానికంటే ముందే నేనని తెలుసట. ఎలా తెలుసో నేను అడగలేదు. కానీ మామయ్య, చరణ్ని చూసి పెళ్ళికి ఒప్పుకోవాలా వద్దా అనుకున్నాను. ఎందుకంటే ఈ అరేంజ్డ్ మ్యారేజెస్ మీద నాకు నమ్మకం లేదు మామయ్య. కానీ అత్తయ్య గురించి, ఆవిడ అభిప్రాయాల గురించి నాకు తెలుసు కదా. ఆ రోజు నాకు క్లాస్ తీసుకున్నావిడే అత్తయ్యని విన్నాక ఇక ఆలోచించనక్కర్లేకపోయింది అన్న కోడలి మాటల్ని మధ్యలోనే అందుకుంటూ, ఎందుకు కోడలిగా వచ్చి నా భరతం పడదామనా అన్నాను నవ్వుతూ. హాలు అదిరిపోయేటట్లు బిగ్గరగా నవ్వారు మా వారు నా మాటలకి. అయ్యయ్యో, అదేం కాదత్తయ్య, నిజానికి ఎక్కడో పుట్టి విడివిడిగా పెరిగి పెళ్లి పేరుతో ఒక్కటై అభిప్రాయాలు కలిసి బతకటం చాలా కష్టమని అనుకుంటూ ఉండేదాన్ని. ఆలోచిస్తే చాలా భయంగా కూడా ఉండేది. కానీ అత్తయ్యను చూశాక ఇలాంటి సమర్థులైన అత్తగారుంటే అరేంజ్డ్ మ్యారేజ్లో ఎదురయ్యే ఎలాంటి ఒడిదుడుకులనైనా అవలీలగా ఎదుర్కోవచ్చు అనిపించింది మావయ్య. నువ్వు చెప్పింది కరెక్టే, కానీ పెద్దలు కుదిర్చిన పెళ్లిలో అడ్జస్ట్ అవ్వలేమని ఎందుకు అనుకున్నావు అడిగాను. మాటలు భావాలు ఏమీ లేని మొక్క కూడా ఒక చోట పీకి ఇంకో చోట వేస్తే మట్టి నీరు రెండూ ఉన్నా కూడా సరిగ్గా నిలబడటానికి వారం పైనే పడుతుంది. తర్వాత ఏ ఆటంకం లేకుండా అది ఎదుగుతూనే ఉంటుంది. ఇక మనుషుల సంగతి వేర్వేరు చోట్ల పెరిగొచ్చిన ఇరువురు వ్యక్తుల అభిప్రాయాలు కలవడానికి, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి వారం, నెల లేదా సంవత్సరం పట్టొచ్చు. అచ్చంగా మట్టిలో బతకడానికి ప్రయత్నించే మొక్కల్లాగా. కాకపోతే ఈలోపు కాస్త ఆవేశాన్ని అదుపులో ఉంచుకోగలగాలి, అంతే. అయితే నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకోవటం వెనుక ఇంత ఆలోచన చేశావన్నమాట అన్నారు ఈయన చేతుల్ని నాప్కిన్కి తుడుచుకుంటూ. మీకు ముఖ్య విషయం చెప్పనా మావయ్య? గత 3 ఏళ్లుగా ప్రాక్టీస్ చేస్తూ మంచి పేరు డబ్బు సంపాదిస్తూ ఈ రోజులా మంచి డాక్టర్గా నిలబడగలిగానంటే కారణం ఆ రోజు చిరునవ్వు విలువేమిటో అత్తయ్య చెప్పబట్టే అంటూనే నా వెనకకొచ్చి తన రెండు చేతుల్ని నా మెడ చుట్టూ వేసిన నా కోడలి చేతుల్ని ప్రేమగా నిమిరాను.